Hello everyone, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. అందరూ బాగున్నారా? ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. నా షార్ట్ వీడియోసే కాకుండా నా లాంగ్ వీడియోస్ కూడా చూసి నన్ను నన్నుగా ఆదరిస్తారని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దామా? నాకు ఒక డౌట్ అండి, నేను ఒకటే ఇలా ఉన్నా లేక టైలర్స్ అందరూ ఇంతేనా అర్థం కావట్లేదు. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, వాళ్ళ ఓన్ బ్లౌజులు కుట్టాలంటే ఎక్కలేని బద్ధకం వచ్చేస్తుందండి బాబు. రేపు కుట్టుకుందాం, ఎల్లుండి కుట్టుకుందాం అంటూ వాయిదాలు వేసుకుంటూ వెళ్తుంటాను. నా బట్టలు కుట్టుకోవాలంటే మాత్రం. అదే పక్క వాళ్ళవైతే 1 అవర్ అయినా కుట్టిచ్చేస్తాం. ఇవాళ ఇచ్చి రేపటికెల్లా ఇమ్మంటే కూడా ఇచ్చేస్తాం. అదే మనం బ్లౌజుల దగ్గరకు వచ్చేసరికి బద్ధకం వచ్చేస్తుందండి. నా ఈ బ్లౌజ్ కట్ చేసి దాదాపు 6 మంత్స్ అవుతుందండి, కుట్టడానికే టైం రాలేదు. ఇప్పటికి కుదిరిందండి. ఈ మోడల్ ట్రెండ్ అయినప్పటి నుండి అనుకుంటున్నాను ఈ మోడల్ స్టిచ్ చేయాలి అని. ఈ మోడల్కే తగ్గట్టు బ్లౌజ్ కూడా ఉండాలి కదా. నేను ఈ బ్లౌజ్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే ఒక పక్క పెద్ద బార్డరు, ఇంకో పక్క చిన్న బార్డర్ ఉంటుంది కదా. పెద్ద బార్డర్ హ్యాండ్స్కి తీసుకుని చిన్న బార్డర్ ఇలా డిజైన్ చేసుకోవచ్చు అన్నమాట. సింపుల్గా పట్టు శారీస్కి, బెనారస్ శారీస్కి ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా సింపుల్గా కట్ వర్క్ ఇచ్చేసి పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసి స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. హ్యాండ్స్ లావుగా ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. హ్యాండ్స్ లావుగా ఉన్న వాళ్ళు పఫ్ హ్యాండ్స్ స్టిచ్ చేసుకొని వేసుకుంటే కన్నా చాలా స్లిమ్గా తెలుస్తారండి. ఫైనలీ ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇంకా ఈ శారీకి టజల్స్ కూడా వేయాలి, దానికి ఎప్పుడు ముహూర్తం వస్తుందో చూడాలి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. వీడియోని ఇంతవరకు చూస్తున్నారంటే నచ్చే చూస్తున్నారు అనుకుంటున్నాను. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు ఎంతో మోటివేట్గా ఉంటుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వాసంతి క్రియేషన్స్ వాసంతి గారు అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఆ మేడం వేర్ చేసినప్పటి నుంచి అనుకుంటున్నానండి ఈ మోడల్ స్టిచ్ చేయాలి అని. ఫైనలీ స్టిచ్చింగ్ అయితే చేసేసాను. చూడాలి వేర్ చేస్తే ఎలా ఉంటుందో. వేర్ చేసినప్పుడు వీడియో పెడతానండి. ఇక్కడ ఏం తింటున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మా కోడలి పిల్ల ఒక పాప జామకాయ తెచ్చిచ్చింది, తింటూ స్టిచ్ చేస్తున్నాను. ఎలాగో వచ్చింది కదా అని తన దగ్గర వీడియో తీసుకున్నాను. ఈ మధ్య ఇదొక ట్రెండ్ నడుస్తుంది కదా, ఎవరైనా ఒక సెలబ్రిటీ వేర్ చేసిన బ్లౌజ్ డిజైన్ కానీ వాళ్ళు వేర్ చేసిన శారీస్ కానీ చాలా ట్రెండ్ అయిపోతున్నాయి. అవే నార్మల్ పీపుల్ కూడా వేసుకోవాలని చూస్తుంటారు.
మీలో ఎంతమంది ఇలా అనుకుంటారు, వాళ్ళు ఎంతమంది ఇలా ఆలోచిస్తారు, కామెంట్ అయితే చేసేయండి. ఈ మధ్య ఇదొక ట్రెండ్ అయిపోయిందండి. ఏదైనా ఒక శారీ హిట్ అయ్యిందంటే చాలు, ఎక్కడ చూడు అవే శారీస్ నడుస్తూ ఉంటాయి, ఎక్కడ చూడు అవే శారీస్ కడుతూ ఉంటారు అందరూ. అలా చూసి చూసి విసుగు వచ్చేసిందండి బాబు. మీకు ఎలా అనిపిస్తుంది? మళ్ళీ మళ్ళీ ఆ శారీ కొనాలన్నా కట్టుకోవాలన్నా ఇంట్రెస్టే రాదు ఆ విధంగా అంతమంది వేర్ చేసేసరికి. మీకు ఎలా అనిపిస్తుంది? నా ఫీలింగ్ అయితే ఇదండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలనుకుంటే కామెంట్ చేసేయండి. చాలా సింపుల్గా కొత్త వాళ్ళకి కూడా అర్థమయ్యే విధంగా చాలా సింపుల్గా cutting and stitching video upload చేస్తాను. ఇక అంతే అండి video. Thank you, bye bye. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. సర్వేజన సుఖినో భవంతు.